ఆషాఢ మాసంలో ఆర్జీ టూ ఓసిపి త్రీ కార్మికులు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ మైసమ్మ తల్లి దీవెనలతో చల్లగా ఉండాలని రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ పేర్కొన్నారు. శుక్రవారం ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని ఓసిపి త్రీలోని మైసమ్మ తల్లికి బోనాల జాతర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ దంపతులు మనాలి ఠాకూర్, మక్కాన్ సింగ్ కలిసి అమ్మవారి బోనం ఎత్తుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా ఎమ్మెల్యే ఓసిపి త్రీకి రావడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎమ్మెల్యే దంపతులకు స్వాగతం పలికి శాల్వాలతో సత్కరించారు. అలాగే ఓసిపి త్రీ మెయిన్ గేట్ వద్ద R G two G M K L Suryanarayana O C P three సిబ్బందితో కలిసి ఎమ్మెల్యే దంపతులకు ఘన స్వాగతం పలికి శాలువా కప్పి సత్కరించారు. అనంతరం ఆలయానికెళ్లి ఆలయంలో పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఓసిపి త్రీ గేటు వద్ద నుండి డప్పు చప్పుల మధ్య పోతురాజు విన్యాసాలతో బోనాలను ఆలయం వద్దకు తీసుకెళ్లారు. అనంతరం కార్మికులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి కార్మిక వర్గం ఎంతో ప్రేమతో సేవ చేసే అదృష్టాన్ని కల్పించడం గొప్ప విశేషమని, దీనిలో భాగంగానే వారి యోగక్షేమాలు, పని స్థలాల వద్ద ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా అమ్మవారి దీవెనలు అందరిపైన ఉండాలని కోరారు. అలాగే ఈ ఆషాఢ మాసంలో మైసమ్మ తల్లిని కొలుచుకోవడం ఆనవాయితీగా వస్తుందని తెలియజేశారు. కోల్బెల్ట్ ప్రాంతంలోని సింగరేణి కార్మిక వర్గంపై మైసమ్మ తల్లి దీవెనలు అందరిపైన ఉండాలని వేడుకున్నారు.
లేచిండు కాలాకేమో దొడ్డు గజగాచిండు, అక్కా చెల్లెలతోని బయలేలిండు, అక్కా చెల్లెలతోని బయలేలిండు, సాకా ఉయ్యంగానే శాంతిగా అయిండు, సాకా ఉయ్యంగానే శాంతిగా అయిండు. ఊరంతా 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 దయ్యాల నురికి పీకిండు, ఊరంతా దయ్యాల నురికి పీకిండు, చిన్న పిల్లలకు దీవెని.
ఘనంగా ఓసిపి త్రీలో అలాగే ఇతర బొగ్గు బావుల్లో అమ్మవారి మరి కొలువు తీరుతూ బోనాల పండుగ చేసుకునేటువంటి ఒక సాంప్రదాయం మనకు. మరి దానిలో భాగంగా ఈరోజు ఘనంగా ఓసిపి త్రీలో ప్రారంభమైన బోనాల పండుగ సందర్భంగా సింగరేణి కార్మిక బంధువులందరూ కూడా ప్రపంచానికి వెలుగునిచ్చే బొగ్గు కార్మికులు ఇలా అనేక దేశాల్లో రకరకాల పద్ధతుల్లో ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా అమ్మవారంటే దుర్గామాత చల్లని దీవెనలతో ఎలాంటి ప్రమాదాలు జరగద్దు, అందరూ బాగుండాలి, అన్ని కోరుకున్న కోరికలు నెరవేరాలి, మంచి జరగాలి అనే ఒక ఆలోచనతో చేస్తున్న ఈ కార్యక్రమంలో మేము మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుతా ఉన్నాం. సింగరేణి కార్మిక బంధువులందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి, వారి యొక్క కోరుకున్న కోరికలు తీరాలి, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఆ మాత కాపాడాలి. సింగరేణి ప్రపంచంతో పాటు ప్రపంచానికి, దేశానికి వెలుగుతున్న సింగరేణి కార్మికులు సింగరేణి పోవడం ద్వారా కూడా వ్యాపార కార్మిక సమస్యలు పరిష్కరించడానికి అవకాశం కల్పించింది. తప్పకుండా మీ సేవలు ఇవ్వాలని.
కార్యక్రమంలో O C P three project officer Madhusudan, project manager Ramesh, welfare officer Surender, O C P three pit secretary Rajaiah, A B C shift ఇన్ఛార్జీలు ధనుంజయ్, రవీందర్, నాయకులు సత్యనారాయణ రెడ్డి, ఐలి శ్రీనివాస్, రాజరత్నం, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుండెటి రాజేష్, పదిహేనవ డివిజన్ కార్పొరేటర్ శంకర్ నాయక్, సాగంటి శంకర్, అన్ని సెక్షన్ల ఫిట్ సెక్రటరీలు, కార్మికులు పాల్గొన్నారు.